స్వచ్ఛ భారత్ పథకంలో భాగంగా స్వచ్ఛ మంగళగిరి మనం చూస్తున్నాం. ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళే ద్వారం ఇది. ఇటు నుంచి ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళిపోవచ్చు మనం. విజయవాడ ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళొచ్చు, ఇటుగా మంగళగిరి వెళ్ళిపోవచ్చు, వడ్డేశ్వరం వెళ్ళొచ్చు. ఈ విధంగా ఈ అండర్ పాస్ నుంచి డైరెక్ట్గా విజయవాడ నుంచి మనం ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళిపోవచ్చు. స్వచ్ఛ మంగళగిరి ప్రచార కార్యక్రమంలో భాగంగా వడ్డేశ్వరం బైపాస్ జంక్షన్లో ఈ విధంగా మంగళగిరి కార్పొరేషన్ అధికారులు చిత్రాల ద్వారా ప్రచారాలు చేస్తున్నారు చూడండి. ఎయిమ్స్ హాస్పిటల్ గురించి, మంగళగిరి ఎకో పార్క్ గురించి, స్వచ్ఛ భారత్ అభియాన్ గురించి ఈ విధంగా చిత్రాల రూపంలో స్థానిక ప్రజల్ని చైతన్యవంతులు చేసేందుకు ఈ విధంగా చిత్రీకరించి ప్రచారం చేస్తున్నారు చూడండి. ప్రైడ్ మంగళగిరి, మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్ చూడండి. ఇక్కడ స్వచ్ఛ మంగళగిరిలో భాగంగా ఈ విధంగా చిత్రాల రూపంలో వడ్డేశ్వరం వంతెన, వడ్డేశ్వరం బైపాస్ జంక్షన్ మనం చూస్తున్నాం. ఈ కింద నుంచి ఇటుగా వెళ్తే మనం మంగళగిరి వెళ్ళిపోవచ్చు అన్నమాట. కుడి చేవైపు మంగళగిరి వెళ్ళిపోవచ్చు, ఎడం చేవైపు విజయవాడ వెళ్ళిపోవచ్చు, డైరెక్ట్గా వడ్డేశ్వరం ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా ఆటో వెళ్తుంది చూసారా, అది వడ్డేశ్వరం గ్రామం అన్నమాట. డైరెక్ట్గా వడ్డేశ్వరం మెయిన్ రోడ్కి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. స్వచ్ఛ మంగళగిరిలో భాగంగా ఈ విధంగా కార్పొరేషన్ అధికారులు ప్రచార కార్యక్రమాన్ని చేపట్టారు. పచ్చదనం పరిశుభ్రత పేరుతో ఈ విధంగా clean and green Swachh Bharat ఈ ప్రాజెక్టు అమలుపరిచే విధానంలో భాగంగా అధికారులు, ఉద్యోగులు, విద్యార్థులు అందరూ కూడా గత నెల రోజుల నుంచి స్వచ్ఛ భారత్ మీద మాసోత్సవం నిర్వహించారు. ప్రతి శనివారం, ఆదివారం మంగళగిరి పరిసర ప్రాంతాల్లో శ్రమదానం చేశారు. పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమంలో పాల్గొన్నారు. చాలా కళాశాల విద్యార్థులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రభుత్వ అధికారులు కూడా చాలామంది పాల్గొన్నారు. మంగళగిరి కార్పొరేషన్ కమిషనర్ గారు ప్రత్యేక చొరవతో ఈ కార్యక్రమాలు చేపట్టారని చెప్పాలి. ఈ స్వచ్ఛ మంగళగిరికి ప్రధాన రూపకర్త మంత్రి నారా లోకేష్ గారు. నారా లోకేష్ గారి ఆదేశానుసారం ఈ విధంగా చిత్రాల ద్వారా ప్రజల్ని చైతన్యవంతులు చేయాలని, జాగృతం చేయాలనే ఉద్దేశంతో ఇలా చేస్తున్నారని చెప్తున్నారు అధికారులు. చూడండి, ఉండవల్లి కొండ, ఉండవల్లి గృహలు అనమాట. మంగళగిరి సమీపంలో అమరావతి రాజధానికి వెళ్ళే మార్గంలో ఉండవల్లి గృహలు మనకు కనపడతాయి. నమూనా ముఖ చిత్రం చూడండి, ఇక్కడ ఉండవల్లి గృహల చిత్రం అన్నమాట ఇది. ఈ విధంగా మంగళగిరి అభివృద్ధి గురించి, మంగళగిరి చరిత్ర గురించి, చారిత్రక ఆధారాల గురించి ఈ చిత్రాల రూపంలో తెలియజేస్తున్నారన్నమాట. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ స్టేట్ పోలీస్ కంట్రోల్ హెడ్ క్వార్టరు ఈ విధంగా ఉంటుందని కూడా ఆ బిల్డింగ్ను కూడా ఇక్కడ చిత్రీకరించారు. మంగళగిరి కొండ ఇవన్నీ కనిపిస్తున్నాయి చూడండి. ఈ విధంగా మంగళగిరి ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్తుందనటానికి ఈ చిత్రాల ఆధారం అని చెప్తున్నారు ఇక్కడ చాలామంది ప్రజలు. Police head quarters Mangalagiri national హైవేలో ఉంది. NH 16లో ఈ నేషనల్ హైవేలో ఇక్కడ సమీపంలోనే ఉంది. వడ్డేశ్వర సమీపంలోనే మనం హెడ్ క్వార్టర్స్ కూడా మనం చూడవచ్చు. AIIMS hospital, police head quarters, Atmakur, Vaddeswaram, Mangalagiri ఇవన్నీ కూడా మంగళగిరి కార్పొరేషన్ పరిధిలోకి వచ్చాయన్నమాట. మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధి చూడండి, మంగళగిరి కొండ ఇది. ఈ విధంగా అభివృద్ధి చెందుతున్న మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ మనం చూస్తున్నాం. నారా లోకేష్ గారు మంత్రి అయిన తర్వాత ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి దిశగా ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్లేందుకు ప్రయత్నాలు ప్రారంభించారు. ప్రత్యేకంగా మంగళగిరి ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఎత్తైన గాలిగోపురం మంగళగిరి ఉంది కాబట్టి ఈ వేసవికి చాలామంది ప్రయాణాలు చేస్తూ ఉంటారు, టూరిస్టులు వస్తూ ఉంటారు. వారి నిమిత్తం ప్రత్యేక సదుపాయాలు ఏర్పాటు చేశారు. వారికి వసతి శాలలు కూడా ఏర్పాటు చేశారు. కాటేజీస్ కూడా గాలిగోపురం సమీపంలో ఉన్నాయి. ఇటుగా డైరెక్ట్గా వెళ్తే మనం ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళిపోవచ్చు. వడ్డేశ్వరం బైపాస్ జంక్షన్, ఇక్కడ ఆటోలు ఉంటాయి. ఇక్కడ నుంచి లోనకి ఆటో ద్వారా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ బస్సులు ఆగుతాయి. విజయవాడ నుంచి వచ్చి, గుంటూరు నుంచి వచ్చే బస్సులు ఇక్కడ ఆగుతాయి అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఆటో ఎక్కి వెళ్ళిపోవాలన్నమాట లోనకి. వడ్డేశ్వరం బైపాస్ జంక్షన్ అలా వడ్డేశ్వరం బైపాస్ జంక్షన్ అని అడిగినట్లయితే మనం లోనకి వెళ్ళిపోవచ్చు. పెద్దదైన బైపాస్ జంక్షన్ NH 16 మీద ఈ వడ్డేశ్వరం బైపాస్ మనం చూస్తున్నాం. డైరెక్ట్గా పోలీస్ కంట్రోల్ రూమ్కి వెళ్ళిపోవచ్చు. పోలీస్ హెడ్ క్వార్టర్స్ డైరెక్ట్గా ఇటు నుంచి వెళ్తే వచ్చేస్తుంది అనమాట. తెలుగుదేశం కేంద్ర కార్యాలయం కూడా ఇదే లైన్లో ఉంది. ప్రభుత్వ కార్యాలయాలు కూడా ఈ వడ్డేశ్వరం శివారు ప్రాంతంలోనే మనం చూడవచ్చు. ఈ విధంగా ప్రభుత్వ కార్యాలయాలు, తెలుగుదేశం కార్యాలయం, police head quarters, AIIMS hospital ఈ విధంగా ముఖ్యమైన ఆఫీసులు అన్నీ కూడా ఈ పరిసర ప్రాంతాల్లో ఉండటం వల్ల ఈ ప్రాంతం మరింత అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. ఈ విధంగా స్వచ్ఛ భారత్లో భాగంగా పచ్చదనం, పరిశుభ్రత అభివృద్ధి చేసే దిశగా ఎయిమ్స్కి వెళ్ళే ద్వారాల్లో మార్గంలో కూడా కొన్ని చెట్లను నాటారు ఇటీవల కాలంలో ప్రజాప్రతినిధులు. ఈ విధంగా అభివృద్ధి చేస్తున్నారు. పైనుంచి మద్రాస్ విజయవాడ బైపాస్ అనమాట. అది నేషనల్ హైవే. హైవే కింద ద్వారం నుంచి వడ్డేశ్వరం వెళ్ళిపోవచ్చు అన్నమాట. డైరెక్ట్గా ఇటుకు వెళ్తే కుడివైపు వడ్డేశ్వరం గ్రామం వెళ్ళవచ్చు. పైనుంచి నేషనల్ హైవే NH 16 అనమాట. స్వచ్ఛ మంగళగిరి, మంగళగిరి కార్పొరేషన్ పరిధి.